ఇవాళ స్పెషల్ వీడియో ఏంటిది, ఇవాళ నేను ఎటువంటి కలెక్షన్ చూపించడం లేదు. ఇవాళ కస్టమర్ వచ్చేసిన తర్వాత పర్చేసింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. చాలా మందికి ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయాలని అనుకుంటారు అజ్మీరా ఫ్యాషన్ లో వచ్చేసి. ఎలా ఎక్స్పీరియన్స్ అవుతుంది, ఎలా రావాలి, ఎలా పర్చేసింగ్ చేసుకోవాలి, ఎలా డబ్బులు కట్టేసిన తర్వాత పార్సల్ తీసుకొని వెళ్ళిపోవాలి, లేకపోతే ఎలా ఇక్కడ వచ్చేసి మీరు కూర్చోవచ్చు, ఇవన్నీ జనరల్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. సో తప్పకుండా ఈ వీడియో చూడండి. And one more thing, transportation నుంచి మీ పార్సల్ అయ్యేంత వరకు ఈ వీడియో నేను మీకు క్లియరిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఇక్కడ మీరు వచ్చేసిన తర్వాత, కస్టమర్ వచ్చేసిన తర్వాత మేము ఒక సేల్స్ మ్యాన్ ని హ్యాండ్ ఓవర్ చేస్తాం. మన లాంగ్వేజ్ లో మాట్లాడి సేల్స్ మ్యాన్ గారు ఇస్తారనమాట. మీరు హిందీ ఉంటే, మీరు తెలుగు ఉంటే, మీరు మలయాళం ఉంటే, మీరు కన్నడ ఉంటే, మీరు ఏ లాంగ్వేజ్ లా ఉంటే మీకు ఒక సేల్స్ మ్యాన్ ని ప్రొవైడ్ చేస్తామన్నమాట. జస్ట్ లైక్ అక్కడ సేల్స్ మ్యాన్ గారు ఉన్నారు, అక్కడ కస్టమర్స్ ఉన్నారు చూడండి. అదే సేమ్ మన దగ్గర ఇప్పుడు మనం ఉన్నాం డైలీ వేర్ సారీస్ కౌంటర్ లో. ఇదే కాదండి, మన అజ్మీరా ఫ్యాషన్ లో ఓన్లీ డైలీ వేర్ కౌంటరే కాదు, silk sari counter, work sari counter, plus మన bridal sari counter and long gown special counter, lehenga counter, kids wear counter అయినా, మెన్స్ వేర్ కౌంటర్ అయినా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కౌంటర్స్ మన దగ్గర ఇక్కడ ఉన్నారు. కాబట్టి సేల్స్ మ్యాన్ గారు మీకు అక్కడ తీసుకొని వెళ్ళిపోయి మీకు ఎలాంటిది కలెక్షన్స్ కావాలో అక్కడ తీసుకొని వెళ్ళిపోతారనమాట. దాని తర్వాత మీరు పర్చేసింగ్ చేయాలి. పర్చేసింగ్ చేయడానికి ఏంటంటే మన దగ్గర ఇక్కడ సెట్ వైజ్ తీసుకోవాలి. సింగిల్ ఐటమ్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ లేదు. Here are not available in single piece. మీరు తీసుకుంటే టోటల్ గా బల్క్ క్వాంటిటీలోనే పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కంప్లీట్లీ అయిన తర్వాత మా సేల్స్ మ్యాన్ గారు ఒక నోట్ ప్యాడ్ ని నోట్ డౌన్ చేసుకుంటారు. మీరు ఏ ప్రైస్ the A sorry తీసుకున్నారు, మినిమం ఆ సారీది బంచ్ ఎంత, మినిమం ఆ సారీది డిజైన్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మీకు అడిగేసిన తర్వాత ఒక నోట్ ప్యాడ్ లో మీ టోటల్ ప్రైజెస్ రాస్తారనమాట. సో ప్రైజెస్ రాసుకున్న తర్వాత మన థర్డ్ పార్ట్ కి మనం వెళ్దాం. సో గైస్, ఇప్పుడు మీరు పర్చేసింగ్ కంప్లీట్ చేసుకున్నారా? మా సేల్స్ మ్యాన్ గారు మీరు ఎలాంటి సారీ తీసుకున్నారు నోట్ ప్యాడ్ లో నోట్ డౌన్ చేసుకున్నారా? దాని తర్వాత ఇలా స్టాక్ వెళ్ళిపోతాయి అనమాట. మీరు సెలెక్షన్ చేసినవన్నీ సారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, కుర్తీస్ అయినా ఇలా పక్కన తీసి పెడతారనమాట. దాని తర్వాత బిల్లింగ్ అవుతుంది. పదండి, ఇది వచ్చేసిన తర్వాత మన బిల్లింగ్ కౌంటర్ అన్నమాట. ఈ బిల్లింగ్ కౌంటర్ లో వచ్చేసిన తర్వాత మీరు ఏం పర్చేసింగ్ చేసుకున్నారు నోట్ ప్యాడ్ లో రాసుకున్నారు కదా, ఇదే విధంగా సేమ్ అనేది ఒక ఇన్వాయిస్ బిల్ అవుతుంది. ఈ ఇన్వాయిస్ బిల్ కి ఇక్కడ కంప్లీట్ గా ఇన్వాయిస్ బిల్ చేసుకున్న తర్వాత మీ టోటల్ అమౌంట్ ఎంత అవుతుందో దాన్ని బట్టి ఈ క్యాష్ కౌంటర్ లో పేమెంట్ చేపిస్తారనమాట. సో ఇది వచ్చేసి థర్డ్ సెషన్ అన్నమాట. మీరు పర్చేసింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు బిల్లింగ్ కౌంటర్ లో మీ ఎంత అమౌంట్ అవుతుందో ఆ అమౌంట్ మీరు క్లియర్ చేయాల్సిందే. ఆ అమౌంట్ క్లియర్ చేసుకున్న తర్వాత దాని తర్వాత ప్రొసీజర్ ఎలా, ఇది చూసేది ఉన్నదా? పదండి చూపిస్తాను. అమౌంట్ కట్టేసిన తర్వాత దాని నెక్స్ట్ ప్రొసీజర్ ఎలా? సో పార్సల్స్ అనేది ఇలా మీ కళ్ళు ముందట పార్సల్ ప్యాకేజింగ్ చేసుకోవచ్చు. కస్టమర్ కూర్చొని మరి వాళ్ళ కళ్ళు ముందట పార్సల్ ప్యాకేజింగ్ చేసుకుంటున్నారు. ఈ విధంగా చూడండి, మొత్తానికి వాళ్ళు చెక్ చేస్తున్నారు, దాంట్లో ఏమైనా వచ్చేస్తున్నాయా, కలర్ కరెక్ట్ ఉన్నాయా, మీరు పీసెస్ లో ఎన్ని గనం పీసెస్ లో ఉన్నాము ఒక బండల్లో అవి కరెక్ట్ ఉన్నాయా, బండల్ని స్కానర్ చేస్తారు. ఆ మొత్తం చేసుకున్న తర్వాత ఇది వచ్చేసిన తర్వాత ఇన్వాయిస్ బిల్ మీకు కరెక్ట్ అయిందా లేదా, మీరు సెలెక్షన్ చేసినవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా, ఇవన్నీ ఇక్కడ మీ కళ్ళు ముందట అంటే బ్యా హ్యాండ్ తీసుకొని వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ఇవన్నీ బ్యా హ్యాండ్ తీసుకొని వెళ్ళిపోవడానికి ఇలా ప్యాకేజింగ్ జరుగుతుంది అనమాట. మీ కళ్ళు ముందట పార్సల్ ప్యాకేజింగ్ చేసుకున్నా కూడా మన అజ్మీరా ఫ్యాషన్ లో ఈ ప్రొసీజర్ ఇచ్చామన్నమాట. సో ఇది వచ్చేసింది పెద్ద పార్సల్, అంటే ట్రాన్స్పోర్టేషన్ లో వేయడానికి పార్సల్ ఎలా ప్యాకేజింగ్ అవుతుంది అదే సేమ్ ప్రొసీజర్ ఉంటుందన్నమాట. అంటే చెకింగ్ అవుతుంది, దాని తర్వాత స్కానర్ అవుతుంది, దాని తర్వాత మీ మీ సెలెక్షన్ చేసినవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా ఇవన్నీ ఇవన్నీ ఇక్కడ క్లియర్ అవుతుంది. అదే ప్రొసీజర్ ఇక్కడ కూడా జరుగుతుంది చూడండి, సేమ్ స్కానర్ జరుగుతుంది. ఇక్కడ స్టాక్ అనేది చూస్తున్నారు. ఒక పీస్ లో minimum eight to ten bunches లో ఒక సెట్ ఉంటుంది. ఆ సెట్ లో కరెక్ట్ టెన్ పీసెస్ ఉన్నాయా లేదా ఇవన్నీ చూస్తారనమాట. సో సేమ్ అదే అయిన తర్వాత పార్సల్స్ అనేది ఇలా వెళ్ళిపోతాయి. మీరు చూడండి, పార్సల్స్ అనేది ఫుల్ ప్రూఫ్ ప్యాకేజింగ్ లో అవుతుంది కదా. సో అదే సేమ్ ఇక్కడ పార్సల్స్ అవుతుంది అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసిందండి చాలా మందికి ఏంటంటే పార్సల్ ప్యాకేజింగ్ ఎలా అవుతుందని చాలా మందికి డౌట్ వచ్చేసింది కదా. సో ట్రాన్స్పోర్టేషన్ కి వెళ్ళడానికి కంప్లీట్ గా పార్సల్స్ అనేది ఈ విధంగా అవుతాయి అనమాట. సో ఇది వచ్చేసింది పార్సల్ కి వెళ్ళిపోవడానికి కంప్లీట్ గా ప్రొసీజర్. ఇదే అయిన తర్వాత ఇంకొకటి ప్రొసీజర్ చూపించాలనుకుంటున్నాను, పదండి. సో ఇప్పుడు మనమైతే ట్రాన్స్పోర్టేషన్ లో చూసామా పార్సల్ ప్యాకేజింగ్ ఏ విధంగా అవుతుందని. ఇక్కడ నుంచి అక్కడి వరకు మీరు చూడండి, పార్సల్స్ అనేది కంప్లీట్ గా ఇప్పుడు ప్యాకేజింగ్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఈ పార్సల్స్ అనేది ఎలా వెళ్ళిపోతాయి ఏంటిది కథ అని అంటున్నారా? ఇది మీరు లిఫ్ట్ చూస్తున్నారా, ఇది గుడ్స్ లిఫ్ట్ అన్నమాట. సో ఈ లిఫ్ట్ లో ఇవన్నీ స్టాక్ తీసుకొని వెళ్ళిపోతారు. డే బై డే ప్రతి ఒక్క వెయ్యి కన్నా ఎక్కువ పార్సల్స్ అనేది ఇక్కడ నుంచి వెళ్ళిపోతూనే ఉంటుంది. మీరు ఇవాళ ఆర్డర్ ఇచ్చారు, నెక్స్ట్ డే డిస్పాచ్ అయిపోతుంది. ఇలా మన ప్రొసీజర్ అవుతుంది అనమాట. సో ఇదైతే ఆఫ్లైన్ ప్రొసీజర్ నేను చూపించానండి. ఇవన్నీ ఇప్పుడు పార్సల్స్ మన అజ్మీరా ఫ్యాషన్ they parcels ఇప్పుడు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాయి. అన్ని కంప్లీట్ ప్రొసీజర్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇది ట్రాన్స్పోర్టేషన్ లా వేస్తారు, ఫైనల్ ప్రొసీజర్ అయిపోతుంది. తర్వాత మీ దగ్గర రావడానికి minimum seven to eight days duration period వచ్చేస్తుంది అనమాట. మీ ఇదైతే నేను మీకు ఆఫ్లైన్ the procedure చూపించాను. ఆన్లైన్ the procedure కూడా మీకు చూడాలని అనిపిస్తుందా? అయితే నాకు స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. నాతో పర్సనల్ గా మాట్లాడాలి అనిపిస్తే ప్రతి సాటర్డే మనం లైవ్ వచ్చేస్తా ఉంటాము. సో ప్రతి సాటర్డే కూడా మీరు నన్ను చెప్పేస్తే నేను అలాంటి కూడా ఒక వీడియో స్పెషల్ గా మీకోసం చేస్తాను. అండ్ అది కూడా ఒక స్పెషల్ వీడియో, ఆన్లైన్ లో కూడా ప్రొసీజర్ ఎలా అవుతుంది ఈ విధంగా కూడా ఒక స్పెషల్ వీడియో చేస్తానన్నమాట. సో I hope అండి ఈ వీడియో మీకు చాలా నచ్చింది, చాలా ఇన్ఫర్మేటివ్ నచ్చింది. సో మనం ఇలాంటిదే మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో పాటు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు take care and bye.